హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఎలా ఉన్నారు అందరూ? మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా వారాహి తల్లిని కోరుకుంటున్నా. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం. Emperor, the Lovers, the Sun, the Strength, Three of Cups, the Devil. స్టార్టింగ్లోనే డెవిల్ రాబోయింది, కానీ షఫుల్ చేశారు. ఎక్కడున్నా నేను వచ్చేస్తాను, వచ్చేసేసింది. కనిపిస్తున్నాయా? ఇక్కడ the High Priestess, Two of Swords. ఓకేనా? High Priestess, Two of Swords, Two of స్వార్డ్స్తో మీరు చాలా మీ ఇంట్యూషన్ పవర్ కానీ, మీరు ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పేస్తానని మీ ఇంట్యూషన్ మీకు చేస్తున్నా, మీరు ఇటువైపు వెళ్ళాలి, ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇది రైట్ అని మీకు తెలిసినా కూడా మీరు ఇంకా కన్ఫ్యూజ్లోనే ఉన్నారు. ఓకేనా? ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే. ఓకే, అయితే ఏమైపోయిందంటే ఇక్కడ మీరు ఒక నిర్ణయం తీసుకునే కాడ చాలా చాలా ఆలోచిస్తున్నారు. మీరు ఈరోజు ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు, ఇటు ఈ నిర్ణయం తీసుకోవాలా వద్దా, ఈ నిర్ణయం తీసుకోవాలా వద్దా, అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. ఆల్రెడీ మీకు తెలుస్తుంది ఇటువైపు వెళ్తే బాగుంటుంది, ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని. బట్ అది మీరు ఏం చేస్తున్నారు అంటే దాన్ని పక్కకు నెట్టేసి ఇంకా గజిబిజి గందరగోళంలోనే టూ ఆఫ్ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లో ఆలోచిస్తున్నారు. ఓకేనా? అయితే ఇక్కడ గమనించేసేస్తే ద ఎంపరర్తో చాలా మొండిగా, చాలా చాలా ఈరోజు చాలా తొందరపాటుగా మాట్లాడతారు, చాలా మొండిగా ఉంటారు. మీ మీ వాళ్ళతో కానీ, మీ ఇంట్లో వాళ్ళతో కానీ, బయట వాళ్ళతో కానీ, మీ ఆఫీస్లో కానీ మీరు ఒక బాస్ అయి ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు. మీకు తెలియకుండానే ఈ మధ్య కోపం ఎక్కువ రావచ్చు, కోపం కూడా ఎక్కువ తయారవుతుంది మీకు. ఈరోజు చాలా స్ట్రిక్ట్గా, కోపంగా మీరు ఉంటారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆఫీసు రిలేటివ్స్గా చూస్తుంటే మటుకు మీ బాసు మీ మీద చాలా కోపంగా ఉంటారు. మీ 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 బాస్ పట్ల మీరు భయంతో క్రాస్ రోడ్లో ఉంటారు, ఇలా క్రాస్ రోడ్లో ఉంటారు.
మీ బాస్ మిమ్మల్ని, మీ బాస్కు మీకు ఏదన్నా గొడవ కానీ చిన్న డిస్టర్బెన్స్ కానీ జరిగితే మీరు అసలు ఉండాలా వద్దా అని ఒక నిర్ణయం తీసుకొని ఒక క్రాస్ రోడ్లో ఉంటారు. ఓకేనా? ద ఎంపరర్తో చాలా మొండిగా కొంతమంది ఉంటారు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. మరి కొంతమంది వాళ్ళ బాస్ చేతిలో కొంచెం కోపానికి గురవుతారు, గజిబిజిగా గురవుతారు. ఓకేనా? అయితే ద లవర్తో ఏమైపోయింది అని అంటే మీరున్న రిలేషన్ ఏదేమైనా సరే అది ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్న రిలేషన్ అయి ఉండొచ్చు ఒక సినారియో, లేదనుకుంటే ఒక ఫిజికల్ అట్రాక్షన్ అయి ఉండొచ్చు. ఆ రిలేషన్లో మీరు ఉండాలా వెళ్ళొద్దా, అసలు ఏది ఆలోచించలేని గజిబిజి గందరగోళంలో ఉంది మీ మైండ్ మొత్తం. ఓకేనా? అయితే ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఒక రిలేషన్లో మీరు చాలా స్ట్రగుల్ పడుతున్నారు. ఆ రిలేషన్లో ఎలాంటి గ్రోత్ లేదని తెలుసు, ఆ రిలేషన్లో ఉండకూడదని తెలుసు, అయినా సరే ఆ రిలేషన్ పట్టుకొని ఒక డెవిల్లా ఆలోచిస్తూ ఆ ఒక రిలేషన్ గురించి పదే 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 ఆలోచిస్తూ ఉంటూనే ఉంటారు. దానికి సంబంధించేసేసి క్రాస్ రోడ్లో కూడా ఉన్నారు మీరు. అది వద్దు, ఆ రిలేషన్ కరెక్ట్ కాదు, ద డెవిల్తో కూడుకున్న రిలేషన్ అని చెప్పేసి అని కూడా మీ ఇంట్యూషన్ మిమ్మల్ని వార్న్ చేస్తున్నా కూడా మీరు వినే పొజిషన్లో లేరు. ఓకేనా? అది అయితే ఈరోజు చాలా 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 ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు. ఒక రిలేషన్ గురించి నేను చెప్తున్నాను కదా, ఆ రిలేషన్లో ఉండాలా వద్దా, అసలు ఏంటి, నేను ఎటు ముందుకు వెళ్ళాలి, ఏం జరుగుతుంది అని చెప్పేసి అని తదే పనిగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏదో తెలియని ఊహలు, ఏదో తెలియని భయాలు మిమ్మల్ని ఈరోజు వెంటాడుతుంటాయి. ద డెవిల్తో మీ ఆలోచనలే మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తాయి. ఓకేనా? ఈరోజు మీ ఆలోచనలు, మీ భయము, ఒక స్టెప్ తీసుకోలేక క్రాస్ రోడ్లో ఉండి ఆలోచనలు ఆలోచనలు జరిగిపోయిన గతం గురించి ఆలోచిస్తూనే ఆలోచిస్తూనే ఉంటారు. దేనికి గతం గురించి ఆలోచిస్తే మనకేమొస్తుంది? ఏది రాదు కదా. ద డెవిల్తో ఇలా ఆలోచిస్తూనే ఉంటారు, భయపడుతూనే ఉంటారు. ఏదో ఊహలు, ఏదో ఊహలు, ఏదో జరిగితే ఏదో జరుగుతుంది, ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని చెప్పేసానని ఒక సినారియో మీ రిలేషన్ పట్ల ఏడుస్తుంటే, ఇంకొక సినారియో మీకు ఆఫీస్లో డిస్టర్బెన్స్ అయ్యి, ఆల్రెడీ డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది అనుకుంటా. ఓకేనా? ఆల్రెడీ డిస్టర్బెన్స్ అయిన ఆఫీస్లో డిస్టర్బెన్స్ అయ్యి మీ బాస్తో ఫైటింగ్ అయిపోయి దాంట్లో నుంచి ఆ జాబ్లో ఉండాలా ఉండకూడదా, వెళ్ళాలా వెళ్ళకూడదా అని ఈరోజు ఆలోచిస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. ద స్ట్రెంగ్త్తో ఒక రిలేషన్ మీకు ఒక రిలేషన్లోకి వెళ్ళాలని ఉన్నా మీరు వెళ్ళలేకపోతున్నారు. ఓపెన్ అప్ అవ్వాలనుకున్నా మీరు ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ మీకు రాబోతుంది ఈరోజు. ఓకేనా? ఆ పర్సన్తో నేను ఎలా డీల్ చేయాలి, నేను ఎలా మాట్లాడాలి, నేనేం చెప్పాలి అని చెప్పేసి అంత అదే పనిగా స్ట్రెంగ్త్తో మీరు ఆలోచిస్తూనే ఉంటారు ఈరోజు. ఓకేనా? ఒక ధైర్యం ఇక్కడ గమనించేసేస్తే ఇక్కడ ఏడుస్తున్నారు ఒక సినారియో, విపరీతంగా ఈరోజంతా ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపులో నుంచి బయటకు రావడానికి స్ట్రెంగ్త్ను కూడగట్టుకుంటారు. ఓకేనా? ఒక స్ట్రెంగ్త్ను కూడగట్టుకుంటారు ఒక సినారియో. ఇంకో సినారియో, మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంటుంది. ఆ పర్సన్ని మీరు ఎలా డీల్ చేయాలి, నేను ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ధైర్యాన్ని కూడగట్టుకుంటారు ఈరోజు. త్రీ ఆఫ్ కప్స్తో మీరు ఒక సెలబ్రేషన్లో పాల్గొంటారు, మీ ఫ్రెండ్స్ని మీట్ అవుతారు, మీ ఫ్రెండ్స్ లేదనుకుంటే మిమ్మల్ని మీట్ అవుతారు, చిన్నపాటి పార్టీ చేసుకుంటారు, మీ ఫ్రెండ్స్తో ముచ్చటిస్తారు ఈరోజు. ద డెవిల్తో ఇక్కడ గమనించేసేస్తే ఇంటిమసీ ఆలోచనలు విపరీతంగా వస్తుంటాయి. ద మూన్తో అదే పనిగా ఒక డార్క్నెస్లో ఉంటారు ఈరోజు. ఇంటిమసీ ఆలోచనలు అసలు చెప్పలేనంత ఎనర్జీస్ డేంజర్గా ఉన్నాయి, ఎవరియో తెలియదు. డెవిల్తో అలా అయితే ఇంటిమసీ ఆలోచనలు అయితే విపరీతంగా ఆలోచిస్తారు. ఓకేనా? అయితే ఇక్కడ గమనించేసేస్తే ఏసస్ వాండ్స్తో ఇక్కడ మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, మీరు కోరుకున్నట్టు మీ పర్సన్ నుంచి కానీ మీ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏ పర్సన్ నుంచి అయినా వెయిట్ చేస్తుంటే ఆ పర్సన్ నుంచి చిన్న ఒక కాల్ కానీ మెసేజ్ కానీ హాయ్ అని మీకు వస్తుంది. ఓకేనా? అయితే ఇంకొకటి ఏంటి అని అంటే మీరు లాంగ్ డిస్టెన్స్ మీరు జర్నీలు చేస్తారు, మీకు కావాల్సిన వాళ్ళ దగ్గరికి మీరు వెళ్తారు, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? ద డెవిల్కి క్లారిఫికేషన్ చెప్పాను కదా, ఇంటిమసీ ఆలోచనలు, వెయిటింగ్, కోపం, please angels, please guide me. In the near future peaceful reservation, the situation will improve. Me situation ఏదో వర్క్కి సంబంధించేసి ఆఫీస్లో కానీ ఒక రిలేషన్లో కానీ ఏదైనా మీరు భయపడుతుంటే టెన్షన్ పడకండి. ఓకేనా? టెన్షన్ పడకండి. ఎట్టి పరిస్థితులలో కొంచెం ఏంటి అంటే పీస్ఫుల్గానే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. ఓకేనా? Meditation bring answer. మీకు మీరు మెడిటేషన్ చేయండి, కొద్దో గొప్ప హీల్ అవుతారు. పదే పదే మీరు భయపడాల్సిన పని లేదు. భయపడితే అక్కడ ఏది అవ్వాల్సింది అవుతుంది, జరగాల్సింది జరుగుతుంది. మీరు భయపడుతూ ఏడుస్తూ కూర్చుంటే అది అక్కడ ఇంకా కాస్త ఉన్నది కాస్త ఇంకా ప్రొలాంగ్ అవుతుంది. ఊహల్లోనే మీరు బ్రతికేస్తారు. ఊహించుకోకండి. ఫస్ట్ అక్కడ ఏం జరిగింది, అసలు తప్పేంటి, ఒప్పేంటి, అది రాంగా రైటా అని కాస్త రిలాక్స్గా ప్రశాంతంగా గుడికి వెళ్ళైనా ఆలోచించుకోండి. ఓకేనా? ఈరోజైతే ఇలా అయితే మీకు ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? God bless you. Have a nice day. Keep smiling. Bye.